హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడిప్పుడే మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్పారండి. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు డబ్బులు అనేటివి ఏ తేదీన విడుదల చేయబోతున్నారు, డబ్బులు అనేటివి మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఒక రెండు పనులు అయితే చేయాల్సి ఉంటుందండి. సో డేట్ కూడా ఎంతో లేదు, మనకు రేపే లాస్ట్ డేట్ అనమాట. సో కాబట్టి అందుకే హడావిడిగా ఈ వీడియోతో చేస్తున్నాను. వీడియోని మాత్రం దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ మీరు వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఎక్కడైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో వైఎస్ఆర్ చేయూత పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్పారండి. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే మూడు విడతల డబ్బులు అనేది వేసేశారు. ఇక నాలుగో విడతకు సంబంధించి ఈ నెల పదిహేనో తేదీకంతా ఎవరైనా సరే ఈ పథకానికి సంబంధించి వెరిఫికేషన్ చేసుకోకపోతే మీ యొక్క మీ యొక్క కరెంట్ మీటర్ ఉంటుంది కదా, సో ఆ బిల్లుతో మీరైతే సచివాలయంలో కానీ మీ యొక్క వాలంటీర్ దగ్గర కానీ వెరిఫికేషన్ అయితే చేసుకోండి. అలాగే మీకు సంబంధించి ఇంతమంది మీరు వెరిఫికేషన్ అనేది చేసుకుని ఉంటే ప్రాబ్లం అయితే లేదు, కానీ వెరిఫికేషన్ చేసుకునే వారు, కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వారు డిసెంబర్ పదిహేనో తారీఖు అంతా కూడా పూర్తి అయితే చేసుకోవాలన్నమాట. సో పదిహేను నుంచి మనకు ఇరవై తేదీ వరకు మనం అప్లై చేసుకుంటున్న అప్లికేషన్ అన్నింటినీ కూడా ప్రాసెస్ చేసి ఇరవయో తేదీన ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి. ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత మనకు ఒక ఐదు రోజులు గడువిస్తారండి. మళ్ళీ ఆ యొక్క అభ్యంతరాలు ఏమైనా ఉంటే ఆ యొక్క మహిళలందరూ కూడా మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవడానికి కోసం ఐదు రోజులు టైం ఇస్తారు. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ముప్పై తేదీకంతా కూడా కలెక్టర్ల ఆమోదం కోసం పంపిస్తారన్నమాట ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అన్నింటిని కూడా. అవి పంపించిన తర్వాత మనకు నెక్స్ట్ మంత్ జనవరి పదో తేదీ నుండి అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగో విడత డబ్బులైతే మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే విడుదల చేస్తారు. ఆ తర్వాత ఆయా జిల్లాలలో గ్రామాల వారీగా ఈ యొక్క గ్రామ సర్పంచులు ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో సో వాళ్ళందరూ కూడా కలిపి ఈ యొక్క పథకానికి సంబంధించిన మహిళలందరికీ కూడా డబ్బులనైతే ఆయా గ్రామాల వారీగా వాళ్ళైతే డివైడ్ చేసి అందరికీ వాళ్ళ వాళ్ళ యొక్క అకౌంట్లకైతే వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో కాబట్టి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మనకు ఇరవయో తేదీ ఎలిజిబుల్ అయితే రిలీజ్ చేస్తారు. దానికోసం ఇప్పటి వరకు ఎవరైతే వెరిఫికేషన్ చేసుకోలేదో, అప్లై చేసుకోలేదో వాళ్ళంతా కూడా డిసెంబర్ పదిహేను ఆ తేదీ నాటికంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇక మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. అర్హుల లిస్టు ప్రస్తుతానికి తాత్కాలిక అర్హుల లిస్టు అయితే రిలీజ్ చేశారు. ఆ యొక్క అర్హుల లిస్ట్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను నేను. సో దాన్ని మీరు క్లిక్ చేసుకుని చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మహిళలకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.